ఈ ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన జగన్మోహన్ రెడ్డి గారికి బుధుడు రాశి చక్రంలో వృశ్చికంలో ఉన్నాడు. అలాగే నవాంశ చక్రంలో కూడా వృశ్చికంలో ఉండి వర్గోత్తం పట్టడం వలన రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో స్టార్ట్ అయిన బుధ మహాదశతో ఈయనకి యోగం స్టార్ట్ అయ్యి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వరకు కూడా, నవంబర్ పది వరకు కూడా ఈ శుక్రుడి యొక్క అంతర్దశ జరుగుతుంది. ఇదే దశలో జగన్మోహన్ రెడ్డి గారికి జరుగుతున్న జాతకంలో దీన్ని చూస్తే ఈయనకి జాతకంలో రెండు మూడు ఆప్షన్లు కనపడుతున్నాయి. ఫస్ట్ ఆప్షన్ మీకు చెప్తున్నాను, నూట పదిహేడు సీట్లతో అధికారంలోకి వచ్చేది ఒక ఆప్షన్. నూట పదిహేడు ఎమ్మెల్యే సీట్లు గెలిచి అధికారంలోకి వచ్చేది ఒక ఆప్షన్. అది తప్పితే రెండో ఆప్షన్ నూట ముప్పై రెండు సీట్లతో అధికారంలోకి వచ్చేది అదొక ఆప్షన్ ఉంది.